తిమ్మక్కపల్లె మరి ముదిరాజ్ సంఘం వాళ్ళు మరి తోటి కళాకారులకు మన యొక్క బృందాన్ని పిలిపించి పెద్దమ్మ పండుగ చేసిండ్రు. ఈరోజు పెద్దమ్మ పండుగ చివరి రోజు. మరి పెద్దమ్మకు కళ్యాణం చేసుకుంటుంది ఇప్పుడు. మరి ముదిరాజు సంఘం వాళ్ళు తిమ్మక్కపల్లె ముదిరాజు సంఘం పెద్ద మనుషులు మరి కుల సభ్యులు అందరూ ఏకమై మరి కళాకారులకు సన్మానం చేస్తున్నారు. ఇది మూడో పండుగ చేసినావు కాబట్టి ఎంతో కష్టపడి మన పెద్దమ్మ పండుగ, పెద్దమ్మ స్టోరీ, ముదిరాజుల చరిత్ర చెప్పినందుకు మా కళాకారులకు ముదిరాజు సంఘం వాళ్ళు తిమ్మక్కపల్లె పెద్ద మనుషులు శాలువలతోని సన్మానం చేస్తున్నారు కాబట్టి మరి అదే విధిగా ఆ ఎన్ఎస్ సీన్ ఆడియస్ రప్పించుకొని మన తిమ్మక్కపల్లె ముదిరాజు సంఘం వాళ్ళను మరి అదే విధిగా కుల సభ్యులను కుల మత భేదం లేకుండా మన ఊరు లోపల ఉన్న సభ్యులందరినీ ప్రపంచానికి తెలియజేయడానికి మరి ఎన్ఎస్ ఛానంతో పెద్ద మనుషులు సీను ఆడియస్ తీసుకొచ్చి మన పెద్దమ్మ తల్లిని ఎప్పుడైనా టచ్ సెరుడా తిమ్మక్కపల్లె ముదిరాజు పెద్దమ్మని కొట్టుకునేది ఉంటే ఖచ్చితంగా ఎవరి సెలవునైనా వస్తుంది.
Srinu audios
అందుకొరకే ఇప్పుడు ముదిరాజు సంఘం పెద్ద మనుషులందరూ కళాకారులకు సన్మానం చేస్తున్నారు కాబట్టి మా కళాకారుల తరపున కళా సుమంజలు తెలుపుకుంటూ మరి ఇప్పుడు నరసింహన్న మరి శాల్వతోని గుర్రాల రాజయ్యకు సన్మానం చేస్తున్నాడు కాబట్టి అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టాలి.
కొట్టు సపాట్లు. అయ్యా, దోమలైతే కొట్టుకుంటారా?
పొట్టేళ్ళ పొట్టేళ్ళ కరుణాకరు మరి రెండో పెద్ద మనిషి మన ఆడివేషం సిలివేరి రవికి శాలువతోని సన్మానం చేయగల చేయాలని కోరుకుంటూ కోరుతున్నాం.
వస్తలేవా? అర్థం చేసుకో.
ఇట్లా సప్పట్లు కళాకారులకు సప్పట్లే దుప్పట్లు. ఇట్లా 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 చూడు చేయి నువ్వు పట్టుకో ఇట్లా, ఓకేనా? ఉడిది మరి ఉడిది మల్లన్న గారు మన పానగంటి రవికి శాల్వా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. అర్జున్
చప్పట్లు కొట్టుర్రి అలా.
అయ్యో చేతులు నొస్తున్నాయి, కొంచెం. మరి ఇప్పుడు మళ్ళా నరసింహన్న గారు మరి అదే విధిగా మన దబ్బెడ సీనన్నకు శాలువతోని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. దబ్బెడ ఆగు మల్లన్న, ఆగు, ఇంకోటి నువ్వు ఆగరాదే, ఓకేనా? మరి అదే విధిగా ఇప్పుడు కరుణాకర్ గారు మరి మా తాళం కొట్టె రాజన్న గారికి శాలువతోని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి అదే విధిగా మరి మల్లన్న గారి మల్లన్న గారు
శ్రీను ఆడియోస్ మరి నల్ల శ్రీనివాస్ గారికి శాలువతోటి సన్మానం.
మల్లన్న మూడు రోజులు మనతోని ఉండి మన ఊరును మన ముదిరాజులందరినీ ప్రపంచానికి తెలియజేయడానికి కష్టపడి తీసిన నల్ల సీనన్నకు మల్లన్న గారు శాలువతోని సన్మానం. అందరు గుర్తు ఒకసారి చాలా కప్పు తినండి. రైటా నడుస్తుంది కదా. రైట్. మరి అదే విధిగా ఇప్పుడు మా కళాకారుల తరఫున మరి తిమ్మక్కపల్లె పెద్ద మనుషులకు మరి నరసింహన్నకు ఇప్పుడు తువ్వాలతోని సన్మానం చేస్తున్నాం కళాకారుల తరఫున. మరి నరసింహ నరసింహన్న గారికి మరి గుర్రాల రాజయ్య గారు సన్మానం చేస్తున్నాడు కాబట్టి సప్పట్లు కొట్టాలి రా.
చప్పట్లు కొట్టుర్రి. డబ్బు మంచిగా కూర్చోరి.
ఇట్లా. మరి ఇప్పుడు మా సిరివేరి రవి మరి కరుణాకర్ గారికి తువ్వాలతోని సన్మానం.
చప్పట్లు కొట్టుర్రి.
మరి ఇప్పుడు మల్లన్న గారికి పానగంటి రవి సన్మానం చేస్తున్నాడు తువ్వాలతోని. తీయరా తీయరా, మంచిగా ఉండాలి, ఎప్పటికి కనబడద్దా మల్లన్న? అర్జుడు
కార్డా
ఇస్తా ఇస్తా.
విజిటింగ్ కార్డు అది విజిటింగ్ కార్డు
ఓ రవి, అవి అడిగినా ఇచ్చి ఆయనకి
బలమైన
అన్నాడు.
బలమైన
కాను కనబడతలేవు రా నాయన. ఇది తువంది అలా తువాల కప్పు.
ఇగోరి
అడిగిన వాళ్ళందరికీ ఈ బట్టలు పట్టుకో. అది అదొకటి చీర చీర కర్ణాటక
రోడ్డు పెట్టు,
ఇది పెట్టు, అది పట్టుకో, ఆ చీర పట్టుకో, ఇది పెట్టు.
అది
చెప్తానా? ఇదే అర్జుడు అర్జుడు అన్న
కెమెరా చూడు.
అక్కకు బావకు మంచిగా.
కూరలు కూడా కొట్టు ఒక రెండు. రైట్
ఏం సప్పుడు రాలేదు.
రైటా? రైట్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.